మన కుటుంబాలను భద్రపరిచి కాచి కాపాడి మన జీవితంలో చేసిన మేలులను బట్టి ఆ దేవుణ్ణి మనము శుద్ధించి ఉన్నాము ఈరోజు దేవుడు మనకు మంచి వాతావరణాన్ని అనుగ్రహించి ఉన్నాడు నైట్ వరకు కూడా మరి ఎంతో వర్షము పడింది కానీ ఈరోజు ఆదివారము మరి దేవుని ఆరాధించుటకును మంచి అనుకూలమైనటువంటి సమయాన్ని కూడా దేవుడు మనకు దయచేసి ఉన్నారు ఈరోజు మన యొక్క అంశము వివాహమును గౌరవించడం గౌరవప్రదమైన వివాహము అన్నటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తున్నాము ఆనల్ మ్యారేజ్ అనగా ఈరోజు ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ గ్రంథ లేఖన భాగములు చొరవగా మనము విని ఉన్నాము వివాహమును గౌరవించడం వివా విలువలని కాపాడాలి వివాహం గొప్పతనము ఘనత కీర్తి ప్రతిష్టలు కాపాడాలి వివాహము ఘనమైనది అంటే ఈ లోకంలో జరిగే వివాహము మరలోకములో జరిగే వివాహానికి సాదృశ్యముగా ఉన్నది కనుక ఈ లోకంలో జరిగిన వివాహము పరలోక వివాహానికి సాదృశ్యముగా మనము అందరూ ఏకమైనప్పుడు నిజముగా ఆ వివాహము ఘనమైనది లోకంలో ఎన్నో వివాహాలు జరుగుతూ ఉన్నాయి కానీ దేవుని సన్నిధిలో జరిగే వివాహాలు ఘనమైనవి దేవుని సన్నిధిలో జరిగే వివాహాలకు గౌరవము వివాహము దేవుని సంకల్పం వివాహము దేవుని సంబంధం వివాహము దేవుని సంతోషం భార్య భర్త అని తెలుగులో మనము పిలుస్తూ ఉంటాం భర్తను ఇంగ్లీష్ ఏమని పిలుస్తారు హస్బెండ్ అని పిలుస్తారు ఈ హస్బెండ్ అనే పేరు ఎలా వచ్చింది అంటే శ్రీని కొంతమంది తల ఎన్నికలు చిందరవంతర కాకుండా ఉండడానికి ఏం చేస్తారు హెబ్బాన్ పెట్టుకుంటారు కదా హెర్బాన్ ఎందుకు పెట్టుకుంటారు అంటే ఎట్టికలు చిందరవంతరగా ఉండకుండా ఉండాలని మీరు పెట్టుకుంటారు అలాగే ఈ హస్బెండ్ పేరు అలానే ఖచ్చితంగా అనమాట స్త్రీలు చిందరవందరగా ఉండకుండా ఉండేందుకు దేవుడు హస్బెండ్ని ఇచ్చాడు వార్య చిరటి పేరు దేవుని బిడ్డల పిలుస్తారు అనమాట ఇక్కడ మనం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డల వివాహాన్ని దేవుడే ఏర్పాటు చేసినట్లుగా మనం చేస్తూ ఉన్నాం ఈ వివాహానికి ఏడు సూత్రాలు మీకు పరిబోధించాలని నేను ఆశపడుతున్నాను అందులో మొదటిది వివాహ విడాకులను దేవుడు అసహించుకుంటూ ఉన్నాడు మలాకి గ్రంథము రెండవ అధ్యాయము పదమూడు నుండి పదహారు వక్షరాల వరకు మనము చదవగా మనము వెళ్ళి ఉన్నాం ఎవోగా పలిపీఠమును మీ ఏడుపుతోనూ కన్నీళ్లతోనూ తరుపుదురు మీ నైవేద్యమును అంగీకరింపగయు అనుకూలము కానీ అర్పణములను మీ చేత తీసుకొనక ఉన్నాడు ఎందుకని మీరు అడగగా ఎవన కాలమున నీవు పెళ్లి చేసుకొని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున ఎహోవా సాక్షి ఆయను చూడండి ఏం చేసావా దాన్ని ప్రార్థన ఎందుకు నిలబడలేదు రోదముతోనూ కన్నీళ్లతోనూ ఏర్పులతో ప్రార్థిస్తూ నువ్వు కానుకలు సమర్పిస్తున్నావు కానీ అవి అంగీకరింపబడలేదు ఎందుకు అంటే యవన కాలమున నువ్వు పెళ్లి చేసుకున్నటువంటి వారిని నావు అంటే యూదులలో కొంతమంది యవన కాలము పెళ్లి చేసుకున్నటువంటి వారిని విడనాడినారు అనగా ఎందుకు విడదనాడినారంటే యవన కాలంలో చూస్తే భార్య అందముగా ఉన్నది కానీ పిల్లల తర్వాత అందముగా లేదు కనుక వేరే అక్రమ సంబంధాల వైపు వెళ్ళినటువంటి వారు ఉన్నారు భార్యని విడిచి వేరొక స్త్రీని మళ్ళీ వివాహ ఆడిన వారు ఉన్నారు అంటే మీరు వివాహ నిబంధనను మీరినారు వివాహములు చేసినటువంటి ప్రమాణములను మీరు మీరినారు కనుక ఇదిగో నేను మీ యొక్క ప్రార్థనలను కానుకలను నేను అంగీకరించను అంటున్నాను అంటే ఏదో ఒక కారణం చెప్పి భర్త భార్యను వదిలేయడము అంత మాత్రమే కాదు ఈరోజు స్త్రీలు కూడా ఏదో ఒక కారణం చేత భార్య భర్తను వదిలేసిన వాళ్ళు కూడా స్త్రీలు ఉండడము మనము చూస్తూ ఉన్నాము వదిలేసి అక్రమ సంబంధాల వైపు వెళ్ళేవారు ఎంతోమంది లేకపోలేదు కనుక ప్రేమైనటువంటి దేవుడులరా ఇక్కడ అంటున్నాడు అలాగే గ్రంథము రెండవ అధ్యాయము మరేనో వచ్చిన మనం చూస్తే అయితే దైవాత్మ నొందిన వారు ఇలాగ చేయలేదు దేవుని యొక్క ఆత్మ నొందుకున్నటువంటి వారు ఇలా చేయలేదు వాళ్ళు విడాకులు ఇవ్వలేదు వాళ్ళు కలిసే ఉన్నారు కలిసేవారు జీవిస్తూ ఉన్నారు చూడండి మన దగ్గర కూడా మన చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని కుటుంబాలు చూసినట్లయితే ఆ వంద కుటుంబాలు ఉంటాయి అందులో రెండు మూడు కుటుంబాలు దృష్టమైన కుటుంబాలు ఉంటాయి మరి ఎందుకు వారు దృష్టపోయారు ఎందుకు మిగతా కుటుంబాలు అందరూ భార్య భర్తలు జీవిస్తున్నారు కలిసి కుటుంబాలు ఎందుకు మంచిగా ఉంటున్నారు వాళ్ళకి వీళ్ళకున్న తేడా ఏమిటి అంటే వీరులో ఆ దైవాత్మ ఉన్నది వీరు చేసిన ప్రమాణాల ప్రకారము వారు ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఎన్ని శ్రమలు ఎరుకులు వచ్చినా సహిస్తూ వాళ్ళు జీవిస్తున్నారు వాళ్ళకు కష్టాలు వీల పుస్తకాలు అందరికీ ఉంటాయి కానీ అర్థం చేసుకుంటున్నారు వారు అర్థము చేసుకోవడం లేదు అందుకే దైవాత్మ అందిన వారు అలా చేయడం లేదు అని చెప్పేసి అక్కడ దేవుడు జ్ఞాపకము చేయొచ్చు కనుక ఎవరైతే అన్యాయముగా విసరింపబడుతున్నారో వారి పక్షమున దేవుడు ఉన్నాడు వారి పక్షాన స్త్రీకి ఎవరు లేరు అనుకుంటున్నారు ఆ స్త్రీకి ఎవరు దేవుడే సాక్షియాడు అని చెప్పేసి అక్కడ మన జ్ఞాపము చేస్తున్నారు ఇక మళ్ళా మార్పు స్వార్థలు కూడా మనం చూసినట్లయితే పదో అధికము రెండో సమ చూస్తే పలుశేయులు ఏసుప్రభు దగ్గరికి వచ్చి యేసును శోధించాలని పురుషుడు వారిని విడనాడుగా న్యాయమా అని చెప్పేసి యేసు అడుగుతున్నారు అంటే విడనాడుగా నీ ఉద్దేశ్యం ఏమై ఉన్నది అని శోధించడానికి వచ్చి పరిశైలు ఏసుప్రభుని అడుగుతూ ఉన్నారు అప్పుడు ఏమన్నాడు మోర్షి మీకేమి ఆజ్ఞాపించను అని చెప్పేసి అన్నాడు అంటే ద్వితీయోపదేశ కాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటవ వర్షంలో మనం చూస్తే ఒకవేళ వ్యభిచారంలో పట్టుబడినటువంటి స్త్రీ గనుక ఉన్నట్లయితే ఆమె పత్రిక మరి విడాకుల పత్రిక వ్రాసి ఇచ్చి విడాకులు ఇవ్వచ్చు అని మోర్షి అక్కడ ఆజ్ఞాపించి ఉన్నాడు అది ఎందుకు ఆజ్ఞాపించాడు అంటే అది మీ హృదయ కాఠిన్యతను బట్టే అనిగా తగ్గు అంటున్నారు అంటే వారికి హృదయ కాఠిన్యత ఎలా ఉంది అంటే వ్యభిచారం చేసిన స్త్రీని రాణితో కొట్టి చంపేస్తున్నారు కనుక మీరు ఒక ప్రాణిని చంపడము కంటే కనీసం విడాకుల పత్రం రాసి ఇచ్చి ఆమె తల్లిగారింటికి పంపించేయండి ఆమె ఏదో కష్టం చేసుకొని బ్రతుకుతుంది జీవిస్తుంది అని మీ హృదయ కాఠిన్యతను బట్టి మోసే అలా ఇచ్చాడు కానీ సృష్టి ఆదు నుండి అలాగో లేదు వారు స్త్రీ పురుషులుగా వారు చేత చేపడ్డారు అంటే ఆది ఆది కాలం రెండు ఇరవైలో చూస్తే ఈరోజు భూమి మీద అన్ని జంతువులకు అన్ని ప్రాణులకు జంటలు జంటలు ఉన్నాయి కుక్కలు చూడండి జంటలు ఉంటాయి పందలు చూడండి జంటలు పక్షులను చూడండి అది జంటలు ఉంటాయి ఏ ప్రాంత ఏ ప్రాణి చూసినా ఏ జీవిని చూసినా జంటలు జంటలుగా ఉండడము మనము చూస్తున్నాం అయితే ఆదాము ఒంటరిగా ఉన్నప్పుడు ఆదాము ఒంటరిగా ఉండడం మంచిది కాదని ఆదాముగా ఉండి సగభాగముగా ఏమని చేసి ఆదాము కూడా సాపినటువంటి సహాయకురాలని జంటని దేవుడే ఇచ్చాడు అది కలిసి ఉండడానికి ఇచ్చాడు కానీ విడిపోవడానికి వారిని జతత్పరచలేదు మొదటి వివాహమును దేవుడు చేశాడు కలిసి జీవించాలని ఈ యొక్క సృష్టిని అభివృద్ధి పరచాలని దేవుడు వారిని ఏకం చేసి ఉన్నాడు కనుక భార్య భర్తలు విడనాడుట ఏది విడదీయాలి వారిని ఏది విడదీయాలి మరణమే విడుదలయ్యాలి తప్ప ఏది కూడా సాంతులతోని ఏ కూడా వారిని విడదీయడానికి వీళ్ళు లేదు వారిని విడదీసేది కేవలము మరణము ఒక్కటే కనుక ఏ కారణం చేత మీరు వద్దు అని చెప్పేసి ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు రెండవది భార్య భర్తల మధ్య నమ్మకం ఉండాలి మనము నమ్మకస్తులు ఎవరు అంటే అబ్రహాము సారాన్ని మనము చూడవచ్చు దేవుడు అబ్రహముతో మాట్లాడినప్పుడు కారణ దేశానికి నీవు వెళ్ళు అని చెప్పినప్పుడు అబ్రహము చాలా ఇద్దరు ప్రయాణమయ్యారు దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేశులకు మధ్య ప్రదేశంలో కేరాలలో అనే ప్రాంతంలో అబ్రహాము కొన్నాళ్ళు అక్కడ ఉండవలసి వచ్చింది ఆది కాళము ఇరవై అధ్యాయము రెండు నుండి ఐదు వరకు మనం చూస్తూ ఉన్నాం అప్పుడు అభిమేళకు రాజు యొక్క అబ్రహం యొక్క భార్యను తన ఇంట చేర్చుకునే ముందు అబ్రహాము ఏమి చెప్పాలంటే నీవు అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు తప్పకుండా పట్టుబడతావు ఎందుకంటే నువ్వు చాలా అందముగా ఉన్నావు కాబట్టి నువ్వు వారికి ఏమని చెప్పాలి నీవు నా చెల్లెకు అని చెప్పు అని చెప్పేసి అబ్రహాము తన భార్య అయినటువంటి సారద చెప్తాడు ఎందుకంటే ఆ దేశంలో రాజు ఎవ్వరు అందంగా ఉంటే వారిని ఇంటిలోనికి తీసుకొని వెళ్ళేటువంటి వాడు కనుక అపరామ్ చెప్పాడు నీవు నా చెల్లి అని చెప్పు ఒకవేళ భార్య అని చెప్తే వాళ్ళు ఏం చేస్తారు నన్ను చంపేస్తారు నేను తీసుకొని వెళ్తారు అంటే అలాగే చెప్తానని చెప్పేసి చాలా నిజముగా ఆ యొక్క అభిమేళకు రాజు ఇంటిలోకి వెళ్ళినది వెళ్ళిన తర్వాత రాత్రి ఏం జరిగినది అంటే దేవుడైనటువంటి యహోవా అభిమేళకు రాజుతో మాట్లాడుతున్నాడు ప్రత్యక్షమయ్యాడు దర్శనమిచ్చాడు దేవుడే దర్శనమిచ్చి ఈ అభిమేకు రాదుతో అంటూ ఉన్నాడు ఇదిగో నీ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ ఎవరనుకుంటున్నావు ఆమె లాభం స్త్రీ కాదు ఆమె ఒక అర్థం భార్య ఆ ప్రవక్త అతని భర్త ఎవరు ప్రవక్త ఆయన నీకరకు ప్రార్థన చేయవాడు ఆయన ప్రార్థిస్తే మీరు బ్రతుకుతరు కనుక నీవు గనక ఆమెను ముట్టుకుంటే నువ్వు చస్తావు నీ దగ్గర ఉన్నటువంటి ప్రజలు చేస్తారు అని చెప్పినప్పుడు వెంటనే అభిమిల్లేకు రాజు అబ్రాములను పిలిపించినా ఎందుకు అబద్ధం చెప్పాడు అని చెప్పేసి అభిమిల్లే రాజు అడుగుతూ నడిచి ప్రేమ పెట్టారు అక్కడ అబురాము అబద్ధం మారిందా మాట కట్టమేసిందా ఏమైంది మాట కట్టమేసాడు అబద్ధము ఆయన అబద్ధమే మారలేదు అంటే ఆయన ఏమన్నాడు చెల్లే అన్నాడు అంటే ఎట్లా అంటే ఇప్పుడు మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుణ్ణి నేను తండ్రి అని ప్రార్థన చేస్తున్నాను నా భార్య ప్రార్థన చేసేటప్పుడు దేవుణ్ణి ఏమని ప్రార్థన చేస్తుంది నా తండ్రి అని ప్రార్థన చేస్తుంది అంటే ఈ పరలోకానికి తండ్రి అయినటువంటి ఒక్కడే ఆయన ప్రేమవుతాం అన్నాడు చెల్లి అని చెప్పమన్నాడు అంటే ఇది ఆత్మీయమైనటువంటి సంబంధం పరలోకంలో మనం వెళ్ళిన తర్వాత అంతా కూడా ఎత్తబడిన తర్వాత క్రీసు వధువుగా సంఘం ఉంటుంది వరుడుగా క్రీస్తు ప్రభు ఉంటారు వెళ్ళినటువంటి దేవుడు యొక్క పిల్లల ఇక మూడవదిగా మనము చూసినట్లయితే స్త్రీలు తల్లి తండ్రి ఇంటిని మరవాలి పెళ్ళైన తర్వాత చేయాలి స్త్రీలు వారి యొక్క తల్లిదండ్రి ఇంటిని మరవాలి మనం నలభై ఐదవ కీర్తన పదవ వర్షంలో అంటున్నాం నలభై ఐదవ సంకీర్తన పదవ వర్షం మనం చూసి అక్కడ అంటూ ఉన్నారు కుమారి ఆలోచించము ఆలోచించి చెవియకు నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము ఈ రాజు నీ ప్రభువు చానా నీ సౌందర్యము కోరిన వాడు అతనికి నమస్కరించము అతనికి నమస్కరించుము అన్నమాట నిన్నే దేవుడు పిలుస్తున్నాడు ఆలకించుము చానా చెవియొగ్నము అని చెప్పేసి కళ్ళకు దేశ సత్యనము నీ తండ్రి ఇంటిని మరువము పెళ్ళైనంత కూడా అమ్మ ఒడిక నాన్న నాన్న నానకు వచ్చింది చాలా పోయేస్తాను ఎలాగొస్తారు పదిలోకి వస్తారు మాటకి మాటికి తల్లిగారింటి అంటారు ఇంకా ఇంకా మీరు మర్చిపోలేదని అర్థం దేవుడు అంటున్నారు మీ స్వజంగాన్ని మర్చిపో అంటే నీ యొక్క తల్లిదండ్రుని నీ కుటుంబాన్ని మర్చిపోవడం ద్వారా సంతృప్తిగా నీవు కాపుడము చేస్తావు నీవు సంపూర్తిగా సంతోషంగా ఇంటి దగ్గర నీవు ఉంటావు దేవుని యొక్క వింటారా అలాగే మనం అందరం కూడా మన స్వజనాన్ని మన స్వగృహాన్ని విడిచే వారే స్త్రీలైనా పురుషులైనా ఒకనాడు విడిచేవారే అందరం విడిచి ఎక్కడికి వెళ్ళాలి పరలోక గృహానికి వెళ్ళాల్సినటువంటి వారమే అయి ఉన్నాము అలాగే నలభై ఐదో కింద ఏమంటున్నాడు అంటే అంటేలలో కుమార్తెలున్నారు అలంకరించుకొని ఆ రాణి అట ఆ ఎక్కడ ఉన్నది గురి ఎక్కడ కూర్చొని ఉన్నది గురి కూర్చొని ఉన్నది ఇప్పుడు భార్య భర్త నిలిచి ఉంటారు కదా భార్య మెరుపక్కన ఉంటది మెరుపక్కన కూడా ఉంటది ఇరవ ప్రక్కన నిలవబడి ఉంటుంది అంటే భార్యకు కుడి ప్రక్కన ఉంటారు నిలవబడి ఉన్నారు అంటే కదా దేవుని కుడి ప్రకటన ఆమె నిలవబడి ఉంది అలాగే అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయము యాభై ఐదు వచ్చిన కార్యాలు ఏడవ అధ్యాయము వశి దాత్మతో నిండి కరివాలి వైపు దేని చూసి దేవుని మనో దేవుని ఆయన యేసు దేవుని కృప వాసనను లిచియుండును యేసు దేవుని కృప వాసనను లిచియుండును నిను చూరుడా దేవాను చూసి ఉన్నారు దేవుని కృప వాసనకు చూడి ఉండట దేవాను దర్శనములో చూడడమ మనం ఇక్కడ చూస్తున్నాము అంటే తండ్రికి క్రీస్తు ప్రభువు కుడిపక్కన కూర్చుంటే పరలోకం మన ఎక్కడ ఉంటాం మనము మనమున కొలిప్రక్కన మనము సంఘం స్త్రీలైనా పురుషులైన వధువుగా ఎత్తపడేటువంటి ఆ యొక్క సంఘము దేవుని యొక్క పరిభాషమున మనము కూర్చొని మనము ఉంటాము మరియు మన కూర్చొని ఇక్కడ మనకు స్త్రీలని పురుషులని కానీ పరలోకములు అవన్నీ ఏమి కూడా ఉండవు ఇక నాలుగోదిగా మనం చూస్తే భార్య భర్తల మధ్య ప్రేమ ఉండాలి మనం చదువుకున్నటువంటి పత్రికా పాఠం చూసినట్లయితే మనము పౌరు ప్రసిద్ధ పౌరులు గారు పొరుతులకు రాసినటువంటి పనులు యొక్క పదమూడు అధ్యాయంలో అక్కడ ప్రేమ గురించి ప్రస్తుత పౌరులు గారు జ్ఞాపకం చేస్తున్నారు కనుక భార్య భర్తల మధ్య ప్రేమ ఉండాలి పెళ్లి తర్వాత ప్రేమ ఉంటే బాగుంటుంది పెళ్ళైన తర్వాత భార్య భర్తలు గాఢంగా ప్రేమించుకోవాలి భర్తలు ప్రేమ చేత హబడాలి అపవాది గాలు చొరవబడకుండా ప్రేమించుకోవాలి చెప్పుల మాటలు వారి చెవుల్లో ప్రవేశించలేనంతగా భర్తలు ప్రేమించుకోవాలి ప్రేమ చేత హత్తుకబడాలి అందుకే పౌరులు గారు ఏమంటున్నారంటే మనుషుల భాషలు నేను మాట్లాడగలిగినను దేవదూతల భాషలు మాట్లాడగలిగినను ప్రేమ లేని వాళ్ళనైతే దద్దులనే నీకు ఎన్ని భాషలు వచ్చిన హిందీ వచ్చిన ఇంగ్లీష్ వచ్చిన తెలుగు వచ్చిన మరాఠ వచ్చిన ఈ దేశం ఎన్ని భాషలు ఉన్నాయో గ్రీక్ ఏ బ్రూ లాటిన్ ఎన్ని భాషలు అన్ని భాషలు మాట్లాడగలిగిన దేవదూతల భాషలు మాట్లాడగలిగిన ప్రేమ లేకపోతే శ్రద్ధుడనే అని చెప్పేసి అంటున్నాను ఇక ప్రవచించే వాళ్ళము నాలో ఉన్న పరిపూర్ణ జ్ఞానము నాలో ఉన్న కొండలు పెకిలించే విశ్వాసము నాలో ఉన్న ప్రేమ లేకపోతే లోకం లోకమంతా ప్రేమిస్తారు కానీ భార్యను ప్రేమించు కొందరు ఏం చేస్తారు లోకంలో ఉన్న అందరిని ప్రేమిస్తారు కానీ ఇంటిలోకి వచ్చేసరికి మాత్రము భార్యను ప్రేమించదు అంటూ నా బీదలకి నా ఆస్తి అంత ఇచ్చిన నా శరీరమును ఇచ్చిన ప్రేమలేదు అర్ధదంతలు యువకుల ప్రతిఫలం నా కుటుంబ జీవితాలను అనుగ్రహించమని భార్యకర్తల మధ్య శాంతి సమాధానాలు దయచమని వివాహాలు గౌరవముగా ధనముగా ఇంటి విశ్వాసములు మీరు సాక్షులుగా జీవించే జీవితాలు దయచేమని వాళ్ళ పొలం అమ్మిరు పొలం అమ్ముకొని అపోస్తుల యొక్కకు అమ్మినటువంటి డబ్బులు తీసుకొచ్చి అపోస్తులకు ఇవ్వాలి అయితే ఇద్దరు కూడవరుకున్నారు ఏమని మన అబద్ధం చెప్పుదాం కొంత డబ్బును మనము ఇంట్లో దాచుకుందాము ఇంత వేళకే అమ్మినామని చెప్పేసి డబ్బులు తీసుకుపోయి అపోస్తులకు ఇద్దామని చెప్పేసి మొదటగా అననియ వెళ్ళి అపోస్తులకు ఇచ్చారు అప్పుడు అపోజలు అడిగా ఇంతవేళకి అమ్మినావా అంటే అవును ఇంతవేళకి అమ్మినావు నువ్వు దేవుని దగ్గర అబద్ధం ఆడవు మనుషుల దగ్గర కాదు దేవుని దగ్గర అబద్ధం ఆడవు కనుక నువ్వు చక్షులుగా కనగానే వెంటనే చచ్చిపోయావు తర్వాత మూడు గంటల తర్వాత మళ్ళీ భారీ వచ్చింది మంచిగా తయారైంది తయారయ్యి మళ్ళీ వచ్చేసరికి నువ్వు ఇంతవేళకి అమ్మినావంటామేమన్నది అవును ఇంతవేళకి అమ్మినా ప్రాణమైన చెప్పలేదు ఇంతవేళ కమ్మినీ భక్త చనిపోయారు ఈ భర్తలు సమాధానం చూడే డబ్బు కూడా పాతిపెట్టే కాక పరుదాక ఆమె కూడా చనిపోయేది చూడండి అందుకొలకి కాపురకులు కుట్టు గట్టు అస్సలు చూడండి ఏడు సూత్రాలు మించినటువంటి ఏడు సూత్రాలు పాటించినటువంటి బంధము బలంగా ఉంటుంది వారికి దీవెన స్థిరంగా నిలబడుతుంది ఏడు విషయాలు ఈరోజు మనము ధ్యానించాం మొట్టమొదటిది మనం చూస్తే విడాకులను దేవుడు అసహించి రెండవది భార్య భర్తల మధ్య నమ్మకం ఉండాలి మూడవది భార్యలు తమ యొక్క ఇంటిని తనదండి గృహాన్ని మరవాలి భార్య నాలుగవది భార్య భర్తల మధ్య ప్రేమ ఉండాలి ఐదవది భార్య భర్తల మధ్య ఐక్యత ఉండాలి ఆరవది భార్యభర్తల మధ్య ఓర్పు ఉండాలి ఏడవది

సంతోషపడదు మన దుర్ని దుర్నీ విషయం సంతోషంగా ఉండదు సత్యం నన్ను సంతోషించు కాదు నమ్మను చూడండి అన్నింటినీ నమ్మను నిరీక్షించును ఓచును ప్రేమ శాశ్వత కాలం చూడండి ఇవన్నీ వచ్చేవి అన్ని నిలిచిపోతాయి కానీ ప్రేమ శాశ్వతంగా ఉంటుంది కనుక భార్య మధ్య ఏముండాలి ప్రేమ ఉండాలి ఐదవది భార్య భర్తల మధ్య ఐక్యత ఉండాలి ఐక్యత ఉన్న చోట ఆశీర్వాదము ఉంటుంది ఒకటో కొంతేడు ఏడవ అధ్యాయము పది పదకొండు భక్షణాలు మనం చూసినట్లయితే అక్కడ నడుస్తున్నాడు భార్య భర్తను ఎడబాయకూడదు భర్త భార్యను ఎడవాయకూడదు ఎడవాసుని ఎడలా పెళ్లి చేసుకోనకుండా ఉంటే బాగుండు అని చెప్పేసి అక్కడ పౌలు గారు అంటున్నారు ఒకవేళ పెళ్లి చేసుకున్నారు కాబట్టి గడిపోకుండా ఐక్యతగా ఉండాలి ఒకవేళ మీరు గొడవ పడ సమాధాన పడాలి ఐక్యతగా ఉండాలి అని చెప్పేసి అక్కడ పరుషుల పౌరులు గారు మనకు జ్ఞాపకం చేస్తున్నారు ఎలా ఉంటుంది ఐక్యత కాకపోతే ఎలా ఉంటుంది ఎలా అందుకుంటుంది అలాంటి ఐక్యత కలిగి వారి భార్య భర్తలు ఉండాలి వార్పు వార్త పదోధ్యాయము ఎనిమిదిలో మనం చూస్తే అంటున్నారు వారు ఏక శరీరమై ఉందరు అని చెప్పేసి అక్కడ ప్రభువు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు వారు తల్లిని తల్లిని విడదీ భార్యను హత్తుపను కనుక వారు ఏక శరీరము అవుతురు అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపం చేస్తూ ఉన్నారు ఆరోవదిగా మనం చూస్తే భార్యాభర్తల మధ్య ఏముండాలి ఓర్పు ఉండాలి ఓపిక ఉండాలి ఓర్పు ఉంటే కోడి గుడ్డు సక్కడి అండం అవుతుందని ఎలా అంటే అదే కోడి గుడ్డు పెట్టగానే ఉడకబెట్టుకొని తింటే పే కూడా సరుగుతుంది అదే కోడి గుడ్డు పెట్టగానే ఏం చేయాలి ఇరవై ఒక్క రోజులు ఒదిగేస్తే పిల్లలు చేసిన తర్వాత ఒక ఆరు నెలలు వాటిని పెంచితే తర్వాత దాన్ని కోసుకొని తింటే ఎంత తింటారు ఇంట్లో వాళ్ళందరూ కలిసి మంచిగా తింటారు అంటే దానికి ఏం అవసరమో ఓపిక అవసరం ఓపిక అవసరం వివాహ జీవితానికి కూడా ఓపిక అవసరము ఓర్పు అనేది చాలా అవసరము ప్రేమైనటువంటి దేవుని అందుకొరికి దేవుడు జతపరచిన జంటను ఏ మనుషులను పేరుపరచరాదు అంటున్నారు కనుక జతపరచాలంటేనేమో అయ్యగారి దగ్గరికి వెళ్తాము విననాడాలంటేనేమో మేము దగ్గరికి వెళ్తాము పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి పత్రికలు దాయించుకోవడానికి పంచాయతీలని కోర్టులని వాళ్ళ చుట్టూ మనము తిరుగుపెట్టాడు ఏం వేరు పెట్టారా వెళ్ళిపోవడానికి మానవుడు అవసరం దేవుడు శివ ఏ మనుషులు వేరుపరచు కానీ దేవుడు అనుకున్నా వేరుపరచడానికి వీలు లేదు సంసారం సాధనమన్నా దాటచ్చు కానీ సంసారాన్ని దాటలేదు ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు ఎన్నో శ్రమలు ఎరుకులు ఇబ్బందులు ఉంటాయి కానీ ఎలా ఉంటున్నావు దేవుని శక్తి దేవుని యొక్క కృప దేవునికి కాపు దేవునికి అనుగ్రహం మన కుటుంబం తప్పకుండా ఆయన వేడుకున్న వారికి ఉంటుంది కానీ కొన్ని కుటుంబాలకు ఇష్టం ఉంటుంది కారణం వారి మందిరానికి రాక వాక్యము చదవక గోకరించి ప్రార్థన చేయక వారి మధ్య ఓర్పు లేకపోవడమే ఏడవది భార్య భర్తలకు ఏముండాలి పొలం కులానికి గట్టు ఉండాలి కాపురానికి పుట్టున్నారు చూడండి ప్రేమైనటువంటి దేవుడు పెట్టారు అంటే మనము అపుస్త్ర కార్యాలు ఐదు అధ్యాయం